వారాహి నవరాత్ర మహోత్సవ ఆహ్వానము జూన్ 26, 2025 గురువారం నుండి జూలై 5వ తారీఖు శనివారం వరకు జరిపించడానికి బ్రహ్మీభూత శ్రీ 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 సత్యానంద భారతీ స్వామి వారి యొక్క ఆశీస్సులతో సంకల్పం చేసి ఉన్నాం. మరి ఈ నవరాత్ర మహోత్సవాలలో ప్రతిరోజు కూడా చండీపారాయణ, చండీ సప్తశతి హవనము, శ్రీచక్ర నవావరణార్చన, దత్త అభిషేకము, దత్త పాదుకాభిషేకపూర్వక అర్చన, సాయంత్రం విశేషముగా కామ్యప్రయోగ పాశుపత అభిషేకములు, వారాహి మరియు పరివార దేవత మూలమంత్ర హవన కార్యక్రమాలను ప్రతిరోజు కూడా జరిపించుకుంటాం. మరి విశేషముగా ప్రతిరోజు కూడా కామ్యప్రయోగ పాశుపత అభిషేకాలను మనం ఏర్పాటు చేసుకున్నాం. 27వ తారీఖున కన్యాపాశుపత అభిషేకము. ఎవరికైతే మగవారికి వివాహం ఆలస్యం అవుతుందో వారు ఈ యొక్క కన్యాపాశుపత అభిషేకం చేయించుకుంటే వారికి త్వరగా వివాహ సిద్ధి కలిగే యోగం కలుగుతుంది. అలాగే 28వ తారీఖు శనివారం రోజున నవగ్రహ పాశుపత అభిషేక కార్యక్రమాన్ని జరిపించుకుంటాం. ఈ నవగ్రహ పాశుపత అభిషేకం చేయించుకుంటే సమస్త నవగ్రహ దోషములు కూడా తొలగిపోతాయి. అలాగే 29వ తారీఖు ఆదివారం రోజున ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నట్లుగా ఆరోగ్యానికి ఇప్పుడు ఉన్న కాలంలో మనం చాలా ప్రథమ పీట వేయాల్సిన అవసరం ఉంది. ఎటువంటి అనారోగ్య సమస్యలైనా సరే ఈ ఆరోగ్య పాశుపత అభిషేకం చేయించుకోవటం వలన అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. అటువంటి ఆరోగ్య పాశుపత అభిషేకాన్ని ఆదివారం పూట 29వ తారీఖున జరిపించుకుంటాం. 30వ తారీఖు సోమవారం రోజున శివపాశుపత అభిషేక కార్యక్రమాన్ని జరిపించుకుంటాం. ఈ యొక్క శివపాశుపత అభిషేకం చేయించుకుంటే ప్రతి నిత్యము కూడా పరమేశ్వరుడి యొక్క రక్షణ మనకు లభిస్తుంది. అలాగే 1వ తారీఖు మంగళవారం రోజున సంతాన పాశుపత అభిషేక కార్యక్రమం జరిపించుకుంటాం. ఎవరికైతే సంతానం కలగటలేదో, ఒకవేళ గర్భవతి అయ్యి కూడా సంతానం నిలబడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో వారందరూ కూడా ఈ సంతాన పాశుపత అభిషేక కార్యక్రమాన్ని చేయించుకోవటం వలన సంతాన వృద్ధి కలుగుతుంది. అలాగే 2వ తారీఖు బుధవారం రోజున ధన పాశుపత అభిషేక కార్యక్రమాన్ని జరిపించుకుంటాం. ఎవరైతే ధనానికి లోటు ఉంటుందో, వ్యాపారం పెట్టినాక వ్యాపార వృద్ధి ఉండదో అటువంటి వారందరూ కూడా ఈ ధన పాశుపత అభిషేక కార్యక్రమాన్ని చేయించుకోవటం వలన ధన వృద్ధి కలుగుతుంది. అలాగే 3వ తారీఖున గురువారం రోజున దత్త పాశుపత అభిషేక కార్యక్రమాన్ని జరిపించుకుంటాం. ఈ దత్త పాశుపత అభిషేకం చేయించుకుంటే సాక్షాత్తు దత్తాత్రేయ స్వాముల వారు మనకు దర్శన భాగ్యం ఇస్తారు. అది ఏ రూపంగా అయినా ఇవ్వచ్చు, బాలోన్మత్త పిశాచ రూపంలో మనకి ఇవ్వచ్చు, అది మనం గమనించగలగాలి. అలాగే 4వ తారీఖు శుక్రవారం రోజున వరాపాశుపత అభిషేక కార్యక్రమాన్ని జరిపించుకుంటాం. ఎవరైతే స్త్రీలు, కన్యలు వివాహానికి ఆలస్యం అవుతుందో, ఎవరికైతే అమ్మాయిలకి వివాహం త్వరగా కలగట్లేదో, జరగట్లేదో వారు ఈ వర పాశుపత అభిషేక కార్యక్రమాన్ని చేయించుకోవటం వలన వాళ్ళకి శీఘ్రంగా వివాహం అవడానికి అవకాశం ఉంటుంది. 5వ తారీఖు రోజున మహాపూర్ణాహుతి, మహాపూర్ణాహుతి అనంతరము విశేష అన్న సంతర్పణ కార్యక్రమాలను కూడా ఈ నవరాత్ర మహోత్సవాలలో జరిపించుకుంటాం. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క విశేష కార్యక్రమాలలో పాల్గొని తగిన రుసుము చెల్లించి మీ గోత్రనామములు నమోదు చేసుకుని తగు రసీదు పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క యాగ కార్యక్రమానికి ఎవరైనా ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ ఇవ్వదలుచుకుంటే ఈ క్రింది కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకు చేసి మీ యొక్క ఇక్కడ వివరాలన్నీ తెలుసుకుని ధన రూపేణా వస్తు రూపేణా ఇవ్వదలుచుకుంటే కింద నెంబర్ని సంప్రదించండి. మీరు ధన రూపేణా ఏది ఇచ్చినా ఎవరికిచ్చినా సరే దాని యొక్క రసీదు మీరు పొందవలసిందిగా, అడిగి తీసుకోవాల్సిందిగా ముఖ్యంగా తెలియజేస్తున్నాం. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమము ప్రతిరోజు కూడా శివదత్త పీఠము యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేయడం జరుగుతుంది. ఆ యొక్క శివదత్త పీఠం యొక్క పేరును కూడా కింద స్క్రోలింగ్లో ఇస్తారు. అది చూసి అందరూ కూడా ఒకవేళ ఇక్కడికి రాలేని పరిస్థితి ఏదైనా ఉంటే మీరు అక్కడ యూట్యూబ్లో కూడా ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించవచ్చు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా తెలియజేస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.